ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, క్రూర జంతువులు సత్పురుషులకు ఎటువంటి హాని చేయవనుట సత్యమేనా? సాయి, ఒకానొకప్పుడు ఒక గురువు శిష్యునితో భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పెను. శిష్యుడు దానిని నమ్మెను. ఆనాడే రాజ ప్రదర్శన ఒకటి కలదు. మహారాజు మత్తగజమును అధిరోహించి అందరినీ ఆకర్షించుచుండెను. అటువంటి ప్రదర్శన సమయములలో పాటించవలసినటువంటి నియమ నిబంధనలను పట్టించుకోకుండా ఆ శిష్యుడు ఆ ఏనుగు వచ్చు దోవలో నిలబడెను. ఏనుగు అతన్ని తొక్కి చంపునని అడ్డు తొలగమని చేసిన హెచ్చరికలను అతను పెడచెవిన పెట్టెను. అతనిని సమీపించగానే ఆ ఏనుగు తొండముతో అతనిని పైకి లేపి సురక్షితముగా మార్గము ప్రక్కన ఉంచెను. ఆ శిష్యుడు తన గురువు వద్దకు వెళ్ళి తనలోనూ ఆ ఏనుగులోనూ ఒకే భగవంతుడున్నాడనేటువంటి తాను ఆ ఏనుగు తన మార్గము నుండి తొలగించలేకపోతునని, పైగా ఆ ఏనుగే తన మార్గము నుండి తొలగించినదని ఫిర్యాదు చేసెను. సాయిరాం మరలుకున్నాం. ఆ శిష్యుడు తన గురువు వద్దకు వెళ్ళి తనలోను ఆ ఏనుగులోను ఒకే ఒక భగవంతుడున్నా తాను ఆ ఏనుగును తన మార్గమును తొలగించలేకపోతునని, పైగా ఆ ఏనుగే తనను మార్గము నుండి తొలగించినదని ఫిర్యాదు చేసెను. ఆ ఏనుగుకు అతని కంటే అధికముగా ఉన్న భౌతిక బలమే దానికి కారణమని గురువు వివరించెను. ఆ ఏనుగులో అతడు భగవంతుని కనుక చూడకపోయినట్లయినా ఆ మృగము సాధారణమైన కార్యముగా అతనిని చంపివేసి ఉండేది. ఎట్లాగైతేనేమి అతడు ఆ ఏనుగులో భగవంతుని చూచుట వలన భగవంతుడు అతనికి హాని జరగకుండా కాపాడనని గురువు చెప్పెను. ఏ జంతువు, నాగుపాము కూడా భగవంతుడు వాటి ప్రధానాంశమైన వాస్తవికతగా గుర్తించిన వారికి హాని చేయవు. ప్రమాదకరమైన వ్యక్తుల విషయములలో కూడా ఇది వర్తించును. కానీ ఇక్కడ కర్మ సంబంధమైనటువంటి చిక్కులు ఉండుట కారణముగా కొన్ని మినహాయింపులు గలవు. సాయిరాం. ఒకటి మంచి అనుచు ఒకటి చెటయటంచు సృష్టి యందు నిర్ణయం పగునే, ఇదియు అదియు ఒక ఈశ్వరుడే చేసే, ఇది అదియు ఒక్క ఈశ్వరుడే చేసే, ఉన్న మాట తెలుపుచున్న మాట, ఉన్న మాట తెలుపుచున్న మాట. శ్రీ సత్యసాయి సాయిరాం. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.